మన ప్రసంగం అయిపోయిన తర్వాత ఈ ప్రభుత్వంతో తాడా పేడా తేల్చుకునేదానికి మనమందరం సిద్ధంగా ఉండాలని చెప్పి ఐక్యవేదిక చైర్మన్ బాలకాశి గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
మిత్రులారా, ఈరోజు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి 13 జిల్లాల నుంచి వచ్చినటువంటి కాంట్రాక్ట్ కార్మికులందరికీ ఐక్య వేదిక రాష్ట్ర కమిటీ తరఫున పేరు పేరున అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. దాదాపు 2.5 సంవత్సరాలుగా వివిధ రూపాల్లో, వివిధ దశల్లో పెద్ద ఎత్తున పోరాటాలు చేశాం, ఉద్యమాలు చేసి ఉన్నాం. ఒకవైపు పోరాటాలు, ఉద్యమాలు చేస్తూనే మరోవైపున ప్రభుత్వం ఉన్నటువంటి పెద్దలతోటి, మంత్రులతోటి,
మీటింగ్లో ఉన్నా, తర్వాత మాట్లాడతా.
అధికార యంత్రాంగంతో, చివరికి ముఖ్యమంత్రి గారితో కూడా మనం మాట్లాడటం జరిగింది.
మీటింగ్లో ఉన్నా.
మొన్న 19వ తేదీన ఇక్కడే నిరవధిక నిరాహార దీక్షలు కూర్చుంటే ఆ రోజు రాత్రి అందరిని కూడా అరెస్ట్ చేసి హాస్పిటల్ తరలించారు. 20వ తేదీన ఐక్యవేదిక నాయకత్వం ముఖ్యమంత్రి గారి ఇంటికెళ్ళి కలవటం జరిగింది. చాలా వివరంగా చెప్పాం. దాదాపు 30,000 మంది ఒక ముఖ్యమైనటువంటి రంగంలో పనిచేసినటువంటి కార్మికుల సమస్య, దీన్ని మీరు సానుకూలంగా స్పందించి సమస్యను పరిష్కరించమని చెప్పేసి కోరటం జరిగింది. డైరెక్ట్గా వీళ్ళకు వేతనాలు చెల్లించడం వలన ప్రభుత్వానికి అదనంగా రూపాయి ఖర్చు లేదు, ప్రభుత్వానికే బడ్జెట్ కూడా మిగులుతుందని చెప్పేసి వివరంగా చెప్పాం. ఆ రోజు ముఖ్యమంత్రి గారు చెప్పింది ఏమంటే, విద్యుత్ సంస్థలో పనిచేసినటువంటి కాంట్రాక్ట్ కార్మికులకి డైరెక్ట్గా వేతనాలు ఇస్తే ఇతర విభాగాల్లో ఉన్నటువంటి, ఇతర డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి కాంట్రాక్ట్ ఉద్యోగులందరూ కూడా అడుగుతారని ఆలోచిస్తున్నామని అన్నాడు. అప్పుడు నేను చాలా వివరంగా చెప్పాను, ఇప్పటికే కాంట్రాక్ట్ లెక్చరర్స్ ఉన్నారు, వాళ్ళు రెగ్యులరైజ్ కాలేదు, కాంట్రాక్ట్ పద్ధతిలో ఉన్నారు, కానీ నేరుగా జీతాలు ఇస్తున్నారు. మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్లో చాలా మంది కాంట్రాక్ట్ పద్ధతిలో ఉన్నారు, వాళ్ళు ఇప్పటి వరకు కూడా రెగ్యులరైజ్ కాలే, వాళ్ళకు కూడా ప్రభుత్వమే నేరుగా వేతనాలు ఇస్తుంది. ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో యూనివర్సిటీలలో కూడా చాలా మంది కాంట్రాక్ట్ ఉద్యోగులు ఉన్నారు, వాళ్ళు ఇప్పటి వరకు రెగ్యులరైజ్ కాలేదు, వాళ్ళకు కూడా ప్రభుత్వమే నేరుగా వేతనాలు ఇస్తున్నది. కాబట్టి మన ప్రభుత్వంలోనే ఇతర డిపార్ట్మెంట్స్లో చాలా మంది కాంట్రాక్ట్ పద్ధతిలో కొనసాగుతున్నప్పటికీ డైరెక్ట్గా వాళ్ళకి వేతనాలు ఇస్తున్నారు. కొత్తగా మన డిపార్ట్మెంట్కి ఇస్తే పెద్ద ఇబ్బంది కూడా వచ్చేటువంటి పరిస్థితి ఏం లేదని చెప్పేసి చెప్పడం జరిగింది వివరంగా.
హలో
అప్పుడు ఆయన నేను మాట్లాడతాను, అధికారులను పిలిపించుకోని అని చెప్పాడు.
హలో హలో హలో, ఎవరు?
తర్వాత సెక్రటేరియట్కి వెళ్ళాం, ఎనర్జీ సెక్రటరీ గారిని కలిసాం.
నేను మీటింగ్లో ఉన్న, తర్వాత మాట్లాడతాను.
మేము గత వారం ముఖ్యమంత్రి గారిని కలిసి ఉన్నాం, వివరంగా చెప్పి ఉన్నాం డైరెక్ట్ పేమెంట్ గురించి, పీస్ రేట్ రద్దుకు సంబంధించి.
మీటింగ్లో ఉన్నా.
నువ్వేమన్నా ముఖ్యమంత్రి గారు మీతో మాట్లాడినారని చెప్తే ఇప్పటి వరకు మాతో మాట్లాడలేదు, మేము మళ్ళీ ఒకసారి మాట్లాడతామని ఎనర్జీ సెక్రటరీ గారు చెప్పినారు. ఆ తర్వాత పైనే ఉన్నటువంటి కళా వెంకట్రావు గారి దగ్గరికి వెళ్ళాం. ఇట్లా ముఖ్యమంత్రి గారిని కలిసి కూడా వివరించున్నాము.
హలో
దాదాపు 2 సంవత్సరాల నుంచి రోడ్ల మీద పడి ఆందోళన చేస్తూ ఉన్నారు. ఈ ప్రభుత్వం చివరి రోజులు ఉన్నప్పుడైనా కూడా ఈ సమస్యకు ఒక పరిష్కారం, ఒక సెటిల్ చేయండి అని చెప్పేసి కళా వెంకట్రావు గారిని కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది.
hello హలో
ఆయన చెప్పింది ఏమంటే, మీ సమస్య పరిష్కరిస్తాం, నా మీద వదిలేయండి, 2 నెలలు ఆగండి, మాకు ఓట్లేయండి, మేము అధికారంలోకి వస్తే ఫస్ట్ మీరే పరిష్కరిస్తామని చెప్పేసి కళా వెంకట్రావు గారు చెప్పారు.
hello hello.
అంటే దాదాపు 2 దశాబ్దాలుగా పనిచేస్తున్నటువంటి ఈ కార్మికులు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 2.5 సంవత్సరాలు 3 సంవత్సరాలుగా రోడ్ల మీద పడి ఆందోళన చేసి మీ ప్రభుత్వం ఉన్నటువంటి అధికారులకి, ఎమ్మెల్యేలకి, మంత్రుల చుట్టూ తిరిగి ఉద్యమం చేయాల్సి వచ్చినప్పుడు ఉద్యమం చేస్తూ, వినతి పత్రాలు ఇచ్చి రిక్వెస్ట్ చేయాల్సి వచ్చినప్పుడు ప్రాధేయపడుతూ మీ చుట్టూ తిరిగితే మీరు ఇప్పుడు ఈ సమస్యను మళ్ళీ ఎన్నికలతోటి, ఎన్నికల ప్రయోజనాలతోటి ముడిపెట్టడం సరైనది కాదని చెప్తే, లేదు లేదు మేము చేస్తాం, ఇప్పుడు మాత్రం చేయం, ఎన్నికల తర్వాత చేస్తామని చెప్పినటువంటి పరిస్థితి. అంటే ఒక న్యాయమైనటువంటి కోరికను, ఒక విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికులు అడుగుతున్నటువంటి ఒక హేతుబద్ధమైనటువంటి ప్రభుత్వం పరిష్కరించాల్సినటువంటి కోరికను పరిష్కారం చేయకుండా మాకు ఓట్లేయండి అని చెప్పేసి మన యొక్క అవసరాన్ని, మన యొక్క డిమాండ్ను, మన యొక్క కోరికను వాళ్ళ ఎన్నికల ప్రయోజనాలతో ముడిపెట్టి మాకు ఓట్లేస్తే మీకు పరిష్కరిస్తామని చెప్పేసి ఈరోజు స్వయంగా విద్యుత్ శాఖ మంత్రి ఆ మాట అంటున్నాడంటే నేను చెప్తా ఉన్నాను కళా వెంకట్రావు గారికి, అయ్యా నీ పేరులోని కళ తప్ప నీ ముఖమంతా కూడా కళ విహీనమైందని చెప్పేసి నేను చెప్పాను.
ఎక్కడుంది కళ? ఈ రోజు విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికులందరూ రోడ్ల మీద పడి ఎండలో కూడా ఈ రకంగా అల్లాడుతూ ఉంటే నీ పేరులో కళను తెలుసుకున్నాడా? నీ ముఖంలో కళ కాదు, నీ ముఖంలో రేపు ఎన్నికల్లో నీకు నీ ప్రభుత్వానికి సావు కళ కనపడుతుందని చెప్పేసి మనం చెప్పదలుచుకున్నాం. మనం ఏమడుగుతా ఉన్నాం? మొన్న జీతాలు పెంచారు, 350 కోట్లు అయినాయి. దాంట్లో 150 కోట్లు బ్రోకర్లు కట్టబెట్టారు. ఒరే సన్నాసులారా, మాకు పెంచినటువంటి జీతాల్లో 350 కోట్లలో 150 కోట్లు మధ్యలో ఉన్నటువంటి కాంట్రాక్టర్లు బ్రోకర్లు తింటా ఉన్నారు. ఒక్కసారి ఆలోచించండి సన్నాసులారంటే ఒక్కడంటే ఒక్కడు మొత్తం ప్రభుత్వం ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ చివరికి ముఖ్యమంత్రి కానీ ఒక్కడంటే ఒక్కడు, ఒక్క పనికి మాలినటువంటి వాడైనా కూడా మన గురించి ఆలోచించాలి కదా అని చెప్పి అడుగుతా ఉన్నాం. ఎవరు ఆలోచించేటువంటి పరిస్థితి లేదు. ఎన్ని సంవత్సరాలు అడగాలి, ఎంతమంది చావాలి? ఈరోజు ముఖ్యమంత్రి గారు ప్రకటిస్తా ఉన్నారు వరాల మీద వరాలు. ఇప్పుడు మహిళలకు పసుపు కుంకుమంట, మంచిగా ఇవ్వు, ఎవరు మేము కాదన్నామా? ఇప్పుడు చచ్చిపోయిన వాడికి 5 లక్షలు అంట, ఇవ్వు. యాక్సిడెంట్ చేస్తే 2 లక్షలు అంట, ఇవ్వు, మంచిదే, మాకేం అభ్యంతరం లేదు. భర్త మొగుడు చచ్చిపోతే 2000, మంచిదే, ఇవ్వు. ముసలాయన అయితే వృద్ధా పెన్షన్ ఇవ్వు, మంచిదే. ఒంటరి మహిళ మొగుడిని వదిలేసిన డబ్బులే ఇవ్వు, మంచిదే, నేనే అభ్యంతరం చెప్పటం లేదు, ఇవ్వు. కానీ ఈ రోజు విద్యుత్ సంస్థలో రాత్రింబవళ్ళు కష్టపడుతూ కరెంటు తీగల మీద శవాల ఏలబడతా ఉంటే పనిచేస్తున్నటువంటి కార్మికులకి వేతనాలు పెంచడానికి నీకు మనసొప్పదు. కానీ రోడ్ల మీద పోయేటటువంటి నిరుద్యోగులు సోంబేర్లకి పనికి మాలిన వాళ్ళకు కూడా నువ్వు డబ్బులు ఇవ్వడానికి నీ దగ్గర డబ్బులు ఉన్నాయి. కానీ ముఖ్యమంత్రి నీకేమైనా మనసు ఉందా అని చెప్పేసి మనం అడుగుతా ఉన్నాం. ఒక్కసారి అంటే ఒక్కసారి కూడా ఆలోచించాల్సిన అవసరం లేదా? ఎన్నిసార్లు అడగాలి, ఎన్నిసార్లు మీ చుట్టూ తిరగాలి, ఎన్ని సంవత్సరాలు తిరగాలి మీ చుట్టూ, ఎంతమందికి చెప్పాలి? అందుకని మిత్రులారా, మనం కూడా నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు మీరు ఎక్కడైనా చూడండి, చంద్రబాబు నాయుడు గారి ఫ్లెక్సీల దగ్గరికి వెళ్ళి చూడండి, సావు కళ బాగా కనపడతా ఉంటారు. మీరు బాగా చూడండి, దగ్గరికి వెళ్ళి ఆయన ముఖంలో ముఖం పెట్టి చూడండి, సావు కళ బాగా కనపడతా ఉంటాయి. ఫ్లెక్సీ ఏమో మళ్ళీ నువ్వే రావాలంటే ఏం చేయాలా? ఏం బీకనికే మళ్ళీ నువ్వే రావాలి? ఏం బీకనికే? ఈరోజు విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికులు సంపనికి మళ్ళీ నువ్వే రావాలనా? విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికులందరూ రోడ్ల మీద పడే సావటానికి మళ్ళీ నువ్వే రావాలనా? అందుకనే మనం చెప్పదలుచుకుని ఈ ప్రభుత్వానికి ఈ రోజు క్యాబినెట్ చివరి సమావేశం జరుగుతూ ఉంది. ఈ రోజు విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికుల యొక్క సమస్య మీద ప్రభుత్వం సానుకూలంగా స్పందించకపోతే ఇదే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, తెలుగుదేశం పార్టీకి చివరి క్యాబినెట్ గా మిగిలిపోతుందని చెప్పేసి మనం చెప్పదలుచుకున్నాం. ఎందుకు పరిష్కరించారు మీరు?
ఇదేమైనా న్యాయమైనటువంటి కోరిక కదా? అరే నువ్వు పెట్టేటువంటి సీఎండి, ఈపీడీసీఎల్ ఉన్నటువంటి సీఎండి మననే పత్రికల్లో వచ్చింది. ఎన్ని కోట్లు తిన్నాడయ్యా? 160 కోట్లు. ఒక్కడు, ఆయన కింద ఉన్నటువంటి అధికారులు అందరు కలిపి 160 కోట్లు మేస్తే నువ్వు ఎక్కడ గడ్డి పీకుతా ఉన్నావు అమరావతిలో ముఖ్యమంత్రి అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. ఎక్కడ గడ్డి పీకుతా ఉన్నావు నువ్వు అమరావతిలో?
హలో
నీ కింద పనిచేసేటువంటి వాళ్ళు, ఈ విద్యుత్ సంస్థలో పనిచేసేటువంటి అధికారులు వందల కోట్ల రూపాయలు ఈరోజు ప్రజాధనాన్ని కొల్లగొడతా ఉంటే ఆ డబ్బులతోటి మా జీతాలు పెంచమంటే మాత్రం మనసు రాదా నీకు?
హలో, ఎవరు? శిల్ప, కొద్ది మీటింగ్లో ఉన్నా, ఒక 5 నిమిషాలు ఉంటే మళ్ళీ ఫోన్ చేస్తా.
నువ్వు ఎక్కడున్నావు ఇప్పుడు? 2019లో ఉన్నావు. నువ్వు పెంచినటువంటి వేతనాలు ఎప్పటివి? 2014 వేతనాలు. మరి నీకు 2014లో ఓట్లు వేసాం కదా, 2019లో మాకేం సంబంధం లేదు, ఓట్లు వేయమంటే నువ్వు ఊరుకుంటావా? కాదు కదా. ఇప్పుడు 2019లో ఉన్నప్పుడు 2018 పిఆర్సీ ప్రకారం వేతనాలు పెంచాల్సిన అవసరం ఉందా లేదా? అవసరం ఉందా లేదా? కానీ 2014 పిఆర్సీ ప్రకారం వేతనాలు పెంచుతామని చెప్పేసి నీకు అర్థం కాదా? నీకున్నటువంటి అధికారులు నీకేమైనా తలలో ఎక్కించటం లేదా? వివరంగా ఎన్నిసార్లు, వివరంగా వివరంగా ఎన్నిసార్లు చెప్పాలి నీకు? అందుకని మిత్రులారా మనం కూడా ఆలోచించాలి. ఈ రోజు విద్యుత్ సంస్థలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ కార్మికుల పట్ల తెలుగుదేశం పార్టీ కానీ తెలుగుదేశం ప్రభుత్వం కానీ వ్యవహరిస్తున్న తీరు అత్యంత దుర్మార్గంగా ఉంది. రేపు 2019లో 2 నెలల తర్వాత రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 30,000 మంది విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికులు వాళ్ళ కుటుంబాలన్నీ తిరగబడి ఈ ప్రభుత్వాన్ని పాతరేస్తే తప్ప ఈ సమస్యకు పరిష్కారం కాదని చెప్పేసి మనం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు పోలీసులు అరెస్ట్ చేస్తారు. ఇప్పుడు మనం చలో సీఎం క్యాంప్ ఆఫీస్ ద్వారా లేస్తే అరెస్ట్ చేస్తారు. మనం చెప్తా ఉన్న చంద్రబాబు నాయుడు గారికి కానీ పోలీసులకు కానీ ఎన్నిసార్లు అరెస్ట్ చేస్తారు మీరు? గతంలో కేసులు పెట్టారు, ఎన్నిసార్లు పెడతారు మీరు? పెట్టండి. మేము చెప్తా ఉన్నాం, విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యవేదిక రాష్ట్ర కమిటీ తరఫున, ఇక్కడ ఉన్నటువంటి విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికుల తరఫున ముఖ్యమంత్రి గారు, ఇక్కడ ఉన్న అధికారులు కూడా మేము చెప్తా ఉన్నాం, ఈ రోజు విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికుల సమస్యని పరిష్కరించకుండా పోలీసుల ద్వారా అణిచివేసి ఈ ఉద్యమాన్ని తొక్కాలని చెప్తే నీ పోలీసులు లాఠీలు తూటాలు ముళ్ళ కంచెలు మేము చెప్తా ఉన్నాం. ఎవరికి భయపడేవాడు లేడు. పెడితే పెట్టండి, ఎన్ని కేసులు పెడతారో, కొడితే కొట్టండి, ఎంతమంది తలలు పగల కొడతారో. అందుకని మనం కూడా చెప్పదలుచుకున్నాం, మీరు తలలు పగలగొట్టినా, రక్తం కారినా, మా ఈపులు పగిలినా ఈ రోజు సీఎం క్యాంప్ ఆఫీస్ చేరుకునేది తప్పదని చెప్పేసి మనం చెప్తా ఉన్నాం. మరి మీరు మానవత్వం ఉండాలి కదా. ఇదే మాకెళ్ళి అంటారు సిగ్గులే శివరాత్రికి ఆటా జాగారమేనని. ఈ చంద్రబాబు నాయుడు పరిస్థితి కూడా సిగ్గే లేదు. ఇక్కడ టెంట్ అక్కడ టెంట్ వేసి 3.5 సంవత్సరాల నుంచి తిట్టిన తిట్టు తిట్టకుండానే తిడుతూనే ఉన్నాం. ఏ ఒక్కసారన్నా మరి మీ తెలుగులోనే కదా తిట్టే, మాకు ఇంగ్లీష్ రాదు.
ఇప్పుడు నేను తిట్టే తెలుగులోనే కదా, ఇప్పుడు ఇందాక మాట్లాడిన కార్మికులు తిట్టే తెలుగులోనే కదా. సరే, నీ కొడుకు అంటే తెలుగు రాదు, నీకేమైంది? నీ కొడుకు అంటే తెలుగు రాదు, నీకేమైంది తెలుగు? మరి ఎన్నిసార్లు చెప్పినా, ఎన్నిసార్లు తిట్టినా ఏమి అది ఏ భాషలు తిట్టాలను? నువ్వు మనిషివైతే మేము మనిషి మానవ భాషలు తిడతా ఉన్నాం, నువ్వు పశువు అయితే మేము దున్నపోతుల భాషలు తిట్టాల్సి వస్తుంది. నిన్ను ఏం చేయాలని నిన్ను? ఈరోజు ఎన్నికలు వస్తా ఉన్నాయని చెప్పేసి మీరు నాకు ఓట్లు వేయండి, మీ సమస్య పరిష్కరిస్తామని చెప్పేసి మీ స్వయం విద్యుత్ శాఖ మంత్రి అంటాడా? అంటే బ్లాక్మెయిల్ చేయదలుచుకున్నావు నువ్వు. ఇది ఎక్కడ పద్ధతి నువ్వు? మరి 2014 కంటే ముందు ఇదే మాట మాట్లాడేవు కదా. నీ ఓట్లో ఉన్నదే నాలుక లేకపోతే తాటి మట్ట అని చెప్పేసి మనం అడుగుతా ఉన్నా. ఎన్నిసార్లు మాట మారుస్తారు మీరు? ఎన్నిసార్లు అబద్ధాలు ఆడతారు? అందుకని మిత్రులారా, మనం కూడా ఈ క్యాబినెట్ ఇంకా జరుగుతూ ఉన్నదంట. సరే, ఆ క్యాబినెట్ లో మన సమస్య చర్చిస్తారో లేదో మనకు కూడా తెలియదు. మనం చివరి అవకాశంగా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకోవడం కోసం ఈరోజు ఈ ప్రయత్నం చేస్తున్నాం. మన కార్మికులు కూడా ఇందాక వాట్సాప్ ఆన్ చేసి ఒక మెసేజ్ పెట్టారు. ఆయన రాలి ఇక్కడికి. ఆయన పెట్టిన మెసేజ్ అంటే, మీరు ఏమన్నా కానివ్వండి అక్కడ ఉండి తేల్చుకొని రండి అంట. ఆయన రాలా, నువ్వు వచ్చిన తెలుసు తడారిపోతుంది, రానికేం తెలుసు. ఇప్పుడు మన వాళ్ళ పరిస్థితి కూడా అంతే. వాట్సాప్ చూస్తే ఏమన్నా కానీ మీరు మాత్రం తేల్చుకొని రండి, నేను మాత్రం ఇంట్లో పెళ్ళాం బిడ్డలతో టీవీ దగ్గర కూర్చొని మంచిగా షాటింగ్ చేస్తానని చెప్పేసి. అందుకనే మిత్రులారా, మీరు కూడా జిల్లా నాయకులు చాలా మంది మాట్లాడి ఉన్నారు. మనం కూడా ఇప్పుడు బయలుదేరి వెళ్ళిపోతాం. మీరు కూడా ర్యాలీగా మీ జిల్లా నాయకుల దగ్గర మీరు ఉండండి. ఏ జిల్లాకు ఆ జిల్లా వాళ్ళందరూ కలిసి ఉండండి. అరెస్టు చేస్తారు. అరెస్టు చేసినా కూడా పోలీసులతో మనం ఘర్షణ వద్దు. పోలీసులతో ఘర్షణ పట్టడానికి మనం రాలేదు. మనం శాంతియుతంగా మన సీఎం క్యాంప్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళటం కోసం వచ్చాం. మనం వెళ్తాం ఇప్పుడు. దానికి మీ జిల్లా నాయకులు ఎక్కడైతున్నారో మీ జిల్లాల వారికి మీరు ఉండండి. పోలీసులు అరెస్ట్ చేస్తే రోడ్డు మీదనే ఎక్కడికెక్కడ మీరు బైఠాయించండి. దయచేసి పోలీసులతో ఘర్షణ పెట్టుకొని వాళ్ళతో ఘర్షణ కోసం కాదు, అరెస్ట్ చేస్తే చేసుకుంటారు, ఎంతమంది అయినా అరెస్ట్ చేసుకోనండి. ఆ పద్ధతిలో మీరందరూ కూడా మన ఈ చలో సీఎం క్యాంప్ ఆఫీస్కి వెళ్ళేటువంటి కార్యక్రమాన్ని శాంతియుత పద్ధతుల్లో జయప్రదం చేయాలని చెప్పేసి ఐక్యవేదిక రాష్ట్ర కమిటీ నుంచి కోరుకుంటూ, కాబట్టి మీ అందరూ కూడా బయలుదేరాలి, మీ నాయకులు కూడా వస్తారు. కాబట్టి thank you.